నిజమైన హిందూ అంటే ఎవరు? హిందుత్వం అంటే ఏమిటి? నిజమైన హిందుత్వం అంటే ఏంటంటే ఏం చెప్తారు సార్?
ఇది చాలా అంటే ప్రశ్న చాలా చిన్నది కానీ ఇప్పుడు ఉదాహరణకి మీరు ప్రకృతి అంటే ఏంటమ్మా నిర్వచించగలరా?
సింపుల్ ప్రశ్నే కానీ. రైట్.
అట్లాగే అడవి నిర్వచించగలరా? అరణ్యం అంటే ఏంటి నిర్వచించగలరా? ఆకాశం అంటే ఏంటి నిర్వచించగలరా? కొన్ని అనిర్వచనీయ పదాలు ఉంటాయి, అనిర్వచనీయమైన వస్తువు ఉంటుంది. అందులో హిందూ sanatana dharma అనేది ఒకటిగా మనం గ్రహించవచ్చు. అయితే దీనికి చాలామంది పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు ప్రయత్నం చేశారు. ముఖ్యంగా వెస్ట్రన్ ఓరియంటలిస్ట్ అండ్ ఆంగ్లిసిస్ట్ అంటారు. They genuinely try to define. కానీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఒక సంపూర్ణంగా ఇది సంతృప్తికరంగా వాళ్ళు నిర్వచనాన్ని ఇవ్వలేకపోయారు. కారణం ఏంటంటే ఇది అనిర్వచనీయమైన ఇది ఒక వస్తువు, ఇది sanatana dharma అనేది.